High rise towers high rise టవర్స్లో ఫ్లాట్ purchase చేస్తున్నారా? లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ అండి. ఆ, ఎక్కడ ఫ్లాట్ సెలెక్ట్ చేసుకోవాలి? మిడిల్లో సెలెక్ట్ చేసుకోవాలా, టాప్లో సెలెక్ట్ చేసుకోవాలా, లేకపోతే లోయర్ గ్రౌండ్స్లో సెలెక్ట్ చేసుకోవాలా? సి అండి, సీనియర్ సిటిజన్స్ అయితే లోయర్ గ్రౌండ్స్ సేఫ్టీని క్రియేట్ చేస్తే and balanced life, easy accessibility. మీరు outside of gated community move అవ్వాలంటే ఈజీగా మూవ్ అవ్వచ్చు. అలాగే మిడిల్ మిడ్ సెగ్మెంట్లో సెలెక్ట్ చేసుకుంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే ఆ, బయటికి మూవ్ అవ్వాలి, అంత ఎక్కువ టైం తీసుకోదు. అదే హై రైజ్లో సెలెక్ట్ చేసుకుంటే మీకు ప్రైవసీ ప్రయారిటీ అయితే, వ్యూస్, వెంటిలేషన్ ఇవన్నీ ప్రయారిటీ అయితే హై రైజ్లో సెలెక్ట్ చేసుకోండి. So high rise is for younger generation. అంటే హై రైజ్లో top flats for younger generation, మిడిల్లో ఉండేవి మిడ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి, బ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్ కోరుకునే వాళ్ళకి. అలాగే లోయర్ సెక్టర్ అయితే రిటైర్డ్ పీపుల్, సీనియర్ సిటిజన్స్కి సేఫ్గా ఉంటుంది. So this is the way to select అండి.